హాయ్ అండి, welcome back to Nirmala's world. ముందుగా అందరికీ దేవి శరన్నవరాత్రులు శుభాకాంక్షలు అండి. అందరూ నవరాత్రులు ఎలా చేసుకుంటున్నారు? నేనైతే చాలా బాగా చేసుకుంటున్నాను అనమాట. నేను రెండు మూడో రోజు స్టార్ట్ చేశాను, అంటే గాయత్రి దేవాలంకారం నుంచి స్టార్ట్ చేశాను అనమాట. సో ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. చిన్న వ్లాగ్ ఫుల్గా చూడండి, చాలా బాగుంటుందన్నమాట. సో ఇంకా ముందు రోజు నైటే అనమాట, షాప్ నుంచి ట్వెల్వ్కి వస్తాను నేను ఇంటికి. సో ఇంకా ట్వెల్వ్కి వచ్చిన తర్వాత నిద్రపోకుండా ఇంకా ఇల్లు చిమ్మేసుకొని, ఇల్లు తుడిచేసుకొని, ఇల్లంతా శుభ్రం చేసేసుకొని, గడపకైతే ఇట్లా బొట్లు పెట్టేసుకొని గడపనైతే పూజించేసుకున్నాను అనమాట. ఇది మా తమలపాకు చెట్టు. ఇంతకుముందు ఒక వీడియోలో కూడా అప్లోడ్ చేశాను, తమలపాకు చెట్టు సరిగా రావట్లేదని, ఇప్పుడైతే బాగా వస్తుందన్నమాట. సో ఇలా అయితే గడపను పూజించేసుకొని ఇంకా తులసమ్మకు కూడా అయితే దీపం పెట్టేసుకొని తులసమ్మను కూడా పూజించేసుకున్నాను అనమాట. ఇంకా మొత్తం పూజ అయిపోయిన తర్వాత ఇంకా ఈరోజు ప్రసాదంగా అయితే గాయత్రీదేవికి ప్రసాదంగా అయితే కొబ్బరి అన్నం అయితే చేసి పెట్టానండి. ఇంకా ముందుగా అయితే రోజు చేసుకునే దీపారాధన అయితే చేసేసుకున్నాను మామూలుగా. ఇలా అయితే పూజ చేసేసుకున్నాను అనమాట. అలాగే కనకదుర్గమ్మ వారి ఫోటో మా ఇంట్లో అయితే ఉంది. సో ఈ ఫోటోకి అయితే సపరేట్గా అయితే ఇంకా పూజ అయితే చేసుకున్నాను అనమాట. ఈ పసుపు కొమ్ములు వచ్చి నేను ఈ తొమ్మిది రోజులు గుడి తిరగాలని మొక్కుకున్నాను అనమాట, నూట ఎనిమిది చుట్లు. సో అందుకని ఈ పసుపు కొమ్ములు అమ్మవారి ముందు పెట్టి పూజించుకొని స్టార్ట్ చేద్దామని అయితే ఇట్లా పెట్టుకున్నాను. అలాగే నైవేద్యంగా అయితే కొబ్బరి అన్నం చేశాను. గాయత్రి దేవికి కొబ్బరి అన్నం పెడతారు కదా, కొబ్బరి అన్నం అయితే నైవేద్యంగా చేశాను. అలాగే ఈ తొమ్మిది రోజులు ప్రతిరోజు కుంకుమ పూజ అయితే చేసుకుంటానండి అమ్మవారికి. ఆ కుంకుమ అయితే ఎత్తి పెట్టుకొని రోజు కొంచెం కొంచెం పెట్టుకుంటాను అనమాట. సో రోజు అయితే కన్ఫామ్గా కుంకుమ పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను అనమాట. అమ్మవారి ఫోటో నేను తెచ్చి కూడా రెండు నాలుగైదు సంవత్సరాలు అవుతుందన్నమాట. అప్పటి నుంచి ప్రతి నవరాత్రులకి ఇలాగే పూజ చేసుకుంటుంటాను. సో ఇంకా నాకు షాప్ నుంచి వచ్చేసరికి నైట్ అయిపోద్ది. సో అందువల్ల ఇంకా నిద్రపోయే టైం కూడా ఉండదు. ఇంకా ఇంట్లో పనులు చేసుకొని ఇంకా నైట్ రెండు గంటలకు అట్లా గుడికి వెళ్ళిపోతాము. ఫస్ట్ అయితే గణపతికి పూజ చేసేసుకున్నానండి. గణపతికి పూజ చేసేసి అంటే ఎటువంటి ఆటంకం రాకుండా ఉండడానికి గణపతికి అయితే పూజ చేసేసుకొని తర్వాత అమ్మవారికి అయితే పూజ చేసేసుకొని, చూసారు కదా కుంకుమ పూజ కూడా అయిపోయిందనమాట. కుంకుమ పూ కుంకుమ పూజ కూడా చేసేసుకున్న తర్వాత ఇది ఖడ్గమాల అండి. ఖడ్గమాల స్తోత్రం చదువుకున్నాను. ఖడ్గమాల చాలా పవర్ఫుల్ అండి. మనకి ఎటువంటి శత్రువులు ఏదైనా చెడు కోరుకునే వాళ్ళు ఉంటారు కదా, ఏదైనా తాంత్రిక విద్యలు అట్లాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏదైనా చేసినా కూడా ఏ కనకధర సారీ ఖడ్గమాల చదువుకోవడం వల్ల మన అమ్మవారి ఖడ్గం అనేది మనకి రక్షణ కవచంలాగా మన చుట్టూనే ఉంటుందని ఒక నమ్మకం అండి. సో నేనైతే ఇట్లా చదువు మంగళవారం కానీ శుక్రవారాల పూట ఇటు ఖడ్గమాల అయితే చదువుకుంటాను. ఇది నాకు ఒక నాలుగు ప నాలుగైదు సంవత్సరాల నుంచి అయితే అలవాటు అండి. ఇంకా లాస్ట్కి అయితే అమ్మవారికి అయితే హారతి కూడా ఇచ్చేసాను.
ఇక్కడ కుంకుమ పూజతో పార్వతీదేవి అష్టోత్తరం అయితే చదువుకుంటానండి. ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఫ్యామిలీ మొత్తం అయితే గుడికి అయితే వెళ్తున్నాం. రాజరాజేశ్వర అమ్మవారికి అయితే వెళ్తున్నామండి. రాజరాజేశ్వర అమ్మవారి గుడిలో ఇక్కడ రాజరాజేశ్వర అమ్మవారిలో తిరుగుతారు. ఇక్కడ నెల్లూరు అండి ఇది. నెల్లూరులో ఇరుకల అమ్మవారి గుడి కూడా తిరుగుతారనమాట. నేనైతే రాజరాజేశ్వర అమ్మవారు అయితే తిరుగుతాను ప్రతి సంవత్సరం. సో అక్కడికైతే వెళ్తున్నాను. ఇప్పుడు నైట్ అయితే టూ థర్టీ అవుతుంది టైము. చూసారా, మా ఇంటి దగ్గర లైటింగ్స్ వేస్తున్నారు. మా ఇంటి దగ్గర అమ్మవారి గుడిలోనే మహాలక్ష్మి గుడి ఉంది. సో అక్కడ కూడా రోజుకొక అలంకారాలు చేస్తుంటారండి. సో అందువల్ల మొత్తం లైటింగ్స్ అయితే వేసేసారు. ఇంకా ఫైనల్గా అయితే ఆటో మాకు లేటుగా దొరికింది. ఇంకా రోడ్డు మీద వెయిట్ చేసి వెయిట్ చేసి నైట్ టైం కదా, ఆటోలు తొందరగా దొరకలేదు. ఇంకైతే ఫైనల్గా గుడికి అయితే వచ్చేసాం. చూసారు కదా ఇక్కడ ఎంత బాగా అలంకారాలు చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. రాముల వారి అంతా చాలా బాగా చేస్తున్నారండి డెకరేషన్ అంతా. చూస్తున్నారు కదా, ఇదంతా మెయిన్ రోడ్లే రోడ్లోనే ఇదంతా అలంకారాలు. డెకరేషన్ చాలా బాగా చేస్తున్నారు కదా. ఈ తొమ్మిది రోజులు అయితే చాలా బాగుంటుందండి గుళ్ళో. సరే ఇక్కడ రాశారు శరవణ నవరాత్రులు అని. ఇంకైతే వెళ్ళిపోయి ఇంకా మొదటికైతే మనం గుళ్ళోకి ఎంట్రన్స్ అవ్వడానికి బయటే ముందరే ఫస్ట్ వినాయకుడు ఉంటారండి. సో వినాయకుడికి అయితే కొబ్బరికాయ కొట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ తొమ్మిది రోజులు ఎటువంటి ఆటంకం లేకుండా పూజ అనేది కా బాగా జరగాలని చెప్పి అయితే టెంకాయ అయితే కొట్టేసుకున్నాను అనమాట. చూస్తున్నా కదా మన బొజ్జ వినాయకుడు. వినాయకుడికి పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా పిల్లలు కూడా దండం పెట్టేసుకుంటున్నారని పిల్లలు కూడా దండం పెట్టేసుకున్నారు. నాతో పాటు మా పిల్లలు కూడా గుడి తిరుగుతున్నారండి. అంటే వాళ్ళ ఇష్టము, వాళ్ళు ఎన్ని తిరగాలనుకున్నారు తిరుగుతారు. నేనైతే నూట ఎనిమిది చుట్లు తొమ్మిది రోజులు తిరగాలనుకున్నాను. ఇదైతే గుడి లోపలండి. చూస్తున్నారు కదా గుడి లోపల ఎంత బాగుందో, ఎంత బాగా డెకరేషన్ చేస్తున్నారు. అక్కడ అందరూ గుడి తిరిగే వాళ్ళే అండి, ప్రదక్షిణలు చేసేవాళ్ళే అనమాట. గుడి అంతా అయితే తొమ్మిది రోజులు పగలు రాత్రి అని తేడా లేకుండా ఎప్పుడు కలకలలాడుతూ ఉంటుందండి. అంత బాగుంటుంది ఇక్కడ. చూస్తున్నా కదా మొత్తం డెకరేషన్ అయితే చాలా బాగుంది. ఇది గాయత్రి దేవాలంకారం అండి. మేము గాయత్రి దేవాలంకారం నుంచి స్టార్ట్ చేసాం. అంటే నేను మొక్కుంది తొమ్మిది రోజులు కదా, సో అందుకని ఇంకా రెండు అవతార రెండు అలంకారాలు పూర్తి అయిపోయిన తర్వాత గాయత్రి దేవాలంకారం అప్పటి నుంచి అంటే బుధవారం నుంచి స్టార్ట్ చేశాను. నైట్ టైం వచ్చి ఇంకా చేసుకొని నేను మ్యాక్సిమం నిద్రపోయి ఇంక త్రీ టూ త్రీ డేస్ అవుతుంది.
నైట్ చూసుకో నైట్ షాప్ షాప్ నుంచి రావడం, ఇంట్లో చూసేసుకొని పూజ చేసుకొని షాప్కి వచ్చి గుడికి వచ్చేసి తర్వాత మళ్ళీ మార్నింగ్ సి సెవెన్కి సెవెన్ థర్టీకి ఇంటికి వెళ్తాము. ఇంకా ఇంట్లో పనులు చేసుకొని మళ్ళీ షాప్కి అయితే వెళ్ళిపోతాను అనమాట. ఇంకా మా ఫైనల్గా అయితే లోపలికి వచ్చేసిన తర్వాత ఇంక ప్రదక్షిణ స్టార్ట్ చేయడానికి ముందు శివుడు పార్వతికి పార్వతీదేవికి అయితే ఇలా పూజ అయితే చేసేసుకొని దీపం పెట్టేసుకున్నాను. దీపం పెట్టేసుకొని ఇక్కడ టెంకాయ కూడా కొట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగున్నారో. ఇంకైతే ప్రదక్షిణ స్టార్ట్ చేశానండి. ఇంకా ప్రదక్షిణలు వచ్చి చూస్తున్నారు కదా, ప్రదక్షిణ చాలామంది చేస్తున్నారు. మనం తొందరగా వెళ్తే ఇక్కడ ట్వెల్వ్ నుంచి నైట్ పన్నెండు గంటల నుంచి గర్భగుడిలో తిరగనిస్తారండి. సో గర్భగుడిలో కంప్లీట్ అయిపోయిన తర్వాత అవ్వకపోతే అంటే ఫోర్ థర్టీకి బయటికి పంపించేస్తారనమాట. ఇంకా పూజలు అవి ఉంటాయి కాబట్టి ఇంకా అప్పటి నుంచి అయితే బయట తిరుగుతారు.